Hi viewers, Jaganmohan Reddy హయాంలో ఎవరైనా మంత్రులుగా ఉన్నా, ఎవరైనా అధికారులుగా ఉన్నా, కీలకమైన పొజిషన్స్లో ఎవరైనా ఉన్నా ఒక్కసారి లెక్కలు తీస్తే రెడ్డి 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 మొత్తం అవే కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, ధనుంజయ రెడ్డి, జవహర్ రెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి, సిఎస్లేంటి, డీజీపీలేంటి, టీటీడీ చైర్మన్లేంటి, ఈవెన్ ఈవో ధర్మారెడ్డి ఏంటి, ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటి, లోక్సభలో వచ్చేసి లోక్సభ పక్ష నేత వచ్చేసి వైసీపీ సంబంధించి మిథున్ రెడ్డి, రాజ్యసభలో వచ్చేసి విజయసాయి రెడ్డి, శాసనసభ వచ్చేటప్పటికేమో ఎవరు జగన్మోహన్ రెడ్డి, శాసనమండలి వచ్చేసి లేళ్ళ అప్పిరెడ్డి. ఇప్పుడంటే గత్యంతరం లేక బొత్సాకి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకి వెళ్ళట్లా. సో విషయం ఏంటి, ఇప్పుడు నాకు ఒక వీడియో వచ్చింది, చూసా, అద్భుతంగా అనిపించింది. తర్వాత అటాచ్ చేస్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఈరోజు క్యాబినెట్ ర్యాంక్లో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది ఎవరే అంటే మన రామ్మూర్తి నాయుడు, రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు గారి అబ్బాయి, మన ఎర్రన్నాయుడు గారి యొక్క బిడ్డ, విమానయాన శాఖ మంత్రి అండి, బీసీ ఆయన. Then ఏపీకి సంబంధించి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు ఎవరండి? Palla Srinivasarao BC. TTD EO ఎవరండి? Shyamalarao BC. Chief secretary Vijayanand గారు ఎవరండి? BC. DGP Dwaraka Tirumalarao BC. మీరు బాగా క్రాస్ చెక్ చేయండి. బీసీలు కానీ ఇవ్వాల అర్హత ఉందా లేదా చూశారు, బీసీ సంతోషంగా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో chief secretary Jawahar Reddy, DGP Rajendra Reddy, వాళ్ళకన్నా ముందు అర్హత ఉన్న వాళ్ళ కాదని వీళ్ళకి ఇచ్చుకోవడం. TTD chairman Bhumana Karunakar Reddy and YV Subbareddy, TUDA chairman Tirumala urban development authority, Tirupati urban development authority ఎవరండి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. డీజీపీ వచ్చేసి రాజేంద్ర రెడ్డి, జవహర్ రెడ్డి ఇక్కడ వచ్చేసి సిఎస్. ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నన్ని రోజులు మొత్తం రెడ్లు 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 రెడ్లు. బట్ ఇప్పుడు మీరు చూడండి, చంద్రబాబు నాయుడు హయాంలో అగ్రతాంబూలం బీసీలకు ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీకి ఆబ్వియస్ రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకు ఉండాల్సి ఉంటూనే ఉంది. ఓసీలలో కూడా అర్హత ఉన్న వాళ్ళు ఎవరు చూస్తున్నప్పుడు వాళ్ళు కమ్మ సామాజిక వర్గం అంటే ఆల్మోస్ట్ పక్కన పెడుతున్నారు వాళ్ళు, ఎందుకంటే ఈయన కులం అనుకుంటారని చెప్పేసి. ఇంకా the best అంటే అప్పుడు వాళ్ళకి ఇస్తున్నారు. నెక్స్ట్ వీడియో అటాచ్ చేస్తాను చూడండి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏపీలో ఈరోజు నడుస్తున్నది అసలు సిసలైనటువంటి సామాజిక పరిపాలన. జగన్మోహన్ హయాంలో మొత్తం నడిచిన కుల పరిపాలన. ఆ ఊరిలో మా కులం వాళ్ళదే ఆధిపత్యం, ఆ ఊరిలో మా కులం వాళ్ళు ఏం చెప్తే అదే, మిగతా ఎవరైనా పనులు చేయాలంటే మా కులం వాళ్ళని వదిలిపెడితే అది చేసుకోవాలి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో అదే చేశారా లేదా కింద కామెంట్లో తెలియచేయండి.
బీసీలకు చంద్రబాబు పెద్దపీట వేసి చరిత్ర సృష్టించారు. సిఎస్గా K Vijayanand, TTD EO, DGP, party president అందరూ బీసీలే. పార్టీలోనూ బీసీ నాయకత్వం, జాతీయ స్థాయిలో మంత్రి పదవులు. మరి జగన్ రెడ్డి కులపాలన, సామాజిక సమతుల్యం పక్కన పెట్టారు. చంద్రబాబు నాయుడు బీసీలకు అధికారం కల్పించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కృషి చేస్తున్నారు.